నెల్లూరు నగరంలోని అల్లు అర్జున్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా అల్లు అర్జున్ ఆర్మీ, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక దీన్ దయాల్ నగర్లో పేదలకు సోమవారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు సనత్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అల్లు అర్జున్ జన్మదినాన్ని పురస్కరించుకుని పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. సుమారు 500 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జలీల్, శ్రీను, సాయి, అజయ్, సాల్మాన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా దీన్ దయాల్ కాలనీలో, మనకు దీన్ దయాల్ కాలనీ నెల్లూరులో మనకు ఫుడ్ డొనేషన్ కార్యక్రమం మొదలుపెట్టాము. ఈరోజు ఇక్కడున్న అనాథలకి దగ్గర దగ్గర 400 మందికి అన్నదాన కార్యక్రమం ఈరోజు చేసుకోవటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు మా అల్లు అర్జున్ icon star, pan India icon star ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని, ఇలాంటి కార్యక్రమాలు ముందు మేము ఇంకా ఈ ఫుడ్ డొనేషన్ కార్యక్రమం కానీ, చీరల పంపిణీ కార్యక్రమం కానీ, ఉదయం చూస్తే blood camp, mega blood camp మేము నిర్వర్తించాము. ఇలాగే మా హీరో నెక్స్ట్ సినిమా కూడా బ్లాక్ బస్టర్, లాస్ట్ పుష్ప సినిమా 1800 కోట్లతో ఇంటర్నేషనల్ స్టార్గా ఎదిగాడు. నెక్స్ట్ సినిమా కూడా అదే రేంజ్లో క్రాస్ చేయాలని, 1800 కోట్లు దాటాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బన్నీ, జై బన్నీ.
రాజులకే రాజు పుష్పరాజు, రాజులకే రాజు పుష్పరాజు.
ఓకే.
మా హీరో అల్లు అర్జున్ 43rd birthday సందర్భంగా మార్నింగ్ బ్లడ్ క్యాంప్ సక్సెస్ఫుల్గా జరుపుకున్నాం. అదేవిధంగా ఇక్కడ మధ్యాహ్నం ఇక్కడ 400 మందికి ఫుడ్ డొనేషన్ చేయడం, లాస్ట్ ఇయర్ కూడా 400 మెంబర్స్కి సక్సెస్ఫుల్గా చేసాం. అలానే ఈ ఇయర్ కూడా 400 మెంబర్స్కి అదే కంటిన్యూ చేస్తున్నాం. ఇంకా ఇదే విధంగా వచ్చే ఇయర్స్లో ఇంకా భారీ ఎత్తున చేయాలని అలానే కోరుకుంటూ మా హీరో అల్లు అర్జున్కి హ్యాపీ బర్త్డే. వచ్చిన మీడియాకి, ఫ్యాన్స్ అందరికీ చాలా thank you.